this is ఎంపి మరో తిమింగలం చిక్కింది జిల్లా పరిశ్రమల కేంద్రం డైరెక్టర్ కే వెంకట నర్సిరెడ్డి నలబై ఐదు పేల రూపాయల లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు పట్టుబట్టాడు రంగారెడ్డి జిల్లా ఏసీబీ డీఎస్పీ ఆనంద్ కథనం ప్రకారం కుక్కట్పల్లికి చెందిన కెతావత్ రమేష్ నుండి నలబై రూపాయల లంచం తీసుకుంటుండగా జిల్లా పరిశ్రమల కేంద్రం అసిస్టెంట్ డైరెక్టర్ కే వెంకట నర్సిరెడ్డిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నామని డీసీపీ తెలిపారు తెలంగాణ స్టేట్ ప్రోగ్రామ్ ఫర్ ర్యాపిడ్ ఇంక్యుబేషన్ ఆఫ్ దళిత ఎంటర్ప్రెన్యూర్స్ ఇన్సెంటివ్ స్కీమ్ కింద కెతావత్ రమేష్ కు టిప్పర్ వాహనాన్ని కొనుగోలుకు లోను మంజూరైంది ఇందులో యాభై మూడు లక్షలతో కొనుగోలు చేసిన టిప్పర్ వాహనాన్ని తనకి చేసేందుకు జిల్లా పరిశ్రమల కేంద్రం అసిస్టెంట్ డైరెక్టర్ కె వెంకటనర్సిరెడ్డి కేతావత్ రమేష్ ను రూపాయల లంచాన్ని డిమాండ్ చేశారు అయితే కేతావత్ రమేష్ ఏసీబీ అధికారులను సంప్రదించగా ఏసీబీ అధికారుల సూచన మేరకు కేతావత్ రమేష్ జిల్లా పరిశ్రమల అసిస్టెంట్ డైరెక్టర్ కె వెంకట నర్సిరెడ్డికి నలభై ఐదు వేల రూపాయల లంచం ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నామని ఏసీబీ ఆనంద్ తెలిపారు వెహికల్ కొన్న తర్వాత అది అప్లై చేసుకున్నారు టీ ప్రైడ్ తెలంగాణ ప్రైడ్ స్కీమ్ కింద సో అది అప్లై చేసుకున్నప్పుడు ఆయనకి దాదాపు ఒక ట్వంటీ త్రీ ల్యాక్స్ చిల్లర ఆయనకి సబ్సిడీ కింద వస్తుందన్నమాట దానికోసం అతను అప్లై చేసుకుని అప్లై చేసుకున్న తర్వాత ఈ యొక్క డిస్టిక్ ఇండస్ట్రీస్ సెంటర్లో అసిస్టెంట్ డైరెక్టర్ మన కె వెంకట నర్సిరెడ్డి గారు అని చెప్పేసి ఉన్నారు ఏంటంటే ఇన్స్పెక్షన్ చేయడానికి అని చెప్పేసి పైనుంచి ఉత్తర్వులు ఇచ్చారు ఆయన అప్లై చేసుకున్న దానికి సో ఆయన వచ్చి ఇన్స్పెక్ట్ చేయాలి వెహికల్ని ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత ఈయన అప్లికేషన్ని ప్రాసెస్ చేసి అప్లోడ్ చేస్తే అది ముందుకు ప్రాసెస్ అయిన తర్వాత ఇది శాంక్షన్ అవుతుంది శాంక్షన్ అవుతే అతనికి దళిత బంధు ఆ స్కీమ్ కింద టీప్ రైట్ స్కీమ్ కింద ఏవైతే డబ్బులు రావాల్సి ఉంటుందో ఆ డబ్బులు వస్తాయి అనమాట సో ఆ ప్రాసెస్లో భాగంగా అతను ఇతన్ని కలిసి ఈసారి ఇట్లా ఆల్రెడీ అప్లై చేసుకున్నాను ఇప్పుడు మీ యొక్క లాగిన్లో అసైన్ చేయబడ్డది ఇది సో మీరు కొంచెం దయచేసి ఇన్స్పెక్ట్ చేయండి వెహికల్ అంటే అది చేసి ఇన్స్పెక్షన్ చేసి ఆ ప్రాసెస్ చేయడానికి నలభై ఐదు వేల రూపాయలు డిమాండ్ చేస్తాడు సో ఈ ఫార్టీ ఫైవ్ రూపీస్ డిమాండ్ చేస్తున్నందుకు అతనికి ఈ యొక్క లంచం ఇవ్వడం ఇష్టం లేదు సో కాబట్టి మమ్మల్ని అప్రోచ్ చేయడం జరిగింది అతను అప్రోచ్ చేసిన తర్వాత మేము అతని యొక్క కంప్లైంట్ని నమోదు చేసుకొని కేసు రిజిస్టర్ చేసి ఈరోజు ఫార్టీ ఫైవ్ థౌజండ్ అతను తీసుకుంటున్నట్టుగా రిటైర్డ్గా పట్టుకోవడం జరిగిందండి ఇప్పుడు జీడి మెట్లలో ఒకటి ఇండస్ట్రీస్ అసోసియేషన్ సెంటర్ ఒకటి ఉందండి దాంట్లో అతను వేరే ఇన్స్పెక్షన్ భాగంలో భాగంగా అక్కడ దగ్గరలో వెళ్ళి ఇన్స్పెక్ట్ చేసి అక్కడికి వచ్చాడు అక్కడికి రమ్మని చెప్పేసి కంప్లైంట్ని రమ్మంటే కంప్లైంట్ అక్కడికి వెళ్ళి ఇవ్వడం జరిగింది డబ్బులు ఇచ్చిన తర్వాత అతను అక్కడ డబ్బులు యాక్సెప్ట్ చేసి డైరీలో పెట్టమని చెప్పి డైరీ తెరిచారు ఆ డైరీలో డబ్బులు పెట్టిన తర్వాత డైరీ క్లోజ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాడు తర్వాత మాకు రిటైర్నెంట్గా దొరికాడు ఆ విధంగా అతను తీసుకుని మాత్రం ఫార్టీ ఫైవ్ థౌసండ్ అండి ఇంకా మిగతాది మేము ఎంక్వైరీ చేస్తున్నాము అతను ఒక సంబంధం ఉందా ఇంకా వేరే వాళ్ళకి ఎవరికైనా సంబంధం ఉందా అన్న విధంగా కూడా మేము విచారణ చేపడుతున్నామండి టిప్పర్ కొనుగోలు అయిన తర్వాత రిజిస్ట్రేషన్ అంతా ప్రాసెస్ అయిన తర్వాతనే ఇది అప్లై చేయాలన్నమాట దానిలో రూల్ సో ఇది ఆల్రెడీ గానే పర్చేస్ చేసినారు వాళ్ళు పర్చేస్ చేసి రిజిస్ట్రేషన్ అంతా చేసుకున్నారు రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అవన్నీ కూడా ఇంక్లోజ్ చేస్తూ వీళ్ళు అప్లై చేస్తారు యాక్చువల్గా యాభై వేలు అడిగాడు రిక్వెస్ట్ చేస్తే ఫార్టీ ఫైవ్ థౌజండ్కి రిడ్యూస్ చేసింది అమౌంట్